varahi navaratrula పూజా విధానం. ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ రోజు పూజా విధానం ఎలా చేయాలి, ఇక varahi navaratrulu ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ రూపాలలో వారాహి అమ్మవారిని పూజించాలి, దీపం ఎలా పెట్టాలి, అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా వారాహి అమ్మవారి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వారాహి అమ్మవారి పూజా పద్ధతులు అందరూ తప్పక తెలుసుకోవాలి. ఇక ఈ సంవత్సరం 2023 రిపీట్ 24 2024 varahi navaratrulu ఆషాఢ మాసంలో పాండ్యం నుంచి నవమి వరకు రాత్రులు అంటే ఈ నవరాత్రులు జరుపుతుంటారు. సాధారణంగా ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను గుప్త నవరాత్రులుగా జరుపుకుంటారు. అదే నార్త్ ఇండియాలో నవదుర్గలుగా ఒక్కో రోజు ఒక్కో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. అయితే ఈ నవరాత్రులని కొన్ని ప్రాంతాలలో భద్రాకలి నవరాత్రులుగాను, ఇంకో ప్రాంతాలలో శాకంబరి నవరాత్రులుగా జరుపుకుంటారు. ఇక మన దక్షిణ భారతదేశంలో అయితే ఈ నవరాత్రులను వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు. వారాహి నవరాత్రులను ఎవరైనా జరుపుకోవచ్చు. ఆలయాల్లో కూడా విశేష పూజలు, సామూహిక హోమాలు, అభిషేకాలు జరుగుతాయి. అయితే కొన్ని ప్రాంతాలలో ఈ నవరాత్రులు వారాహి అమ్మవారితో పాటుగా మిగతా సప్తమాకృతంలో కూడా కోలుస్తారు. అయితే ఎందుకంటే వారాహి అమ్మవారు కూడా సప్త మాతృకంలో ఒకరు కొన్ని ప్రాంతాలలో జరిగే పద్ధతి. అయితే ఈ పద్ధతిని కొన్ని పుస్తకాల్లో రాయడం జరిగింది. ఎక్కువ మంది పాటించే పద్ధతి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెప్తారు. పంచమి, సమయ సంకేత, దండనాద, వారహి సంకేత, పోత్రిన, శివ, మహాసేన, వర్తాలి, అరిజ్ఞ, ఆజ్ఞ, చాకేశ్వరి అనే 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజు 11 సార్లు పాటిస్తే ఆషాఢమాస పాడ్యమి రోజు ఉన్నత వారహిగా కొలుస్తారు. ఎందుకంటే వారహి క్షేత్రపాలకుడు ఉన్నంత భైరవుడు, వారహి కుబేర ఉపాసకులు ముందుగా ఉన్నంత భైరవ ఉపాసన చేయాలి. అయితే ఈ ఉపాసన చేసే ముందు కూడా ఆయన అనుగ్రహంతోనే వారహి పూజలు ఫలిస్తాయి. అందుకే మొదటి రోజు ఉన్నంత వారహిగా పూజిస్తారు. రెండో రోజు అనగా విధేయ రోజు బృహద్వారా కొలుస్తారు. మూడో రోజు స్వప్న వారహిగా కొలుస్తారు. నాలుగో రోజు కిరాత వారహిగా కొలుస్తారు. ఐదో రోజు అంటే పంచమి రోజు శ్వేత వారాహిగా కొలుస్తారు. ఇక ఐదో రోజు పూజ చాలా విశేషమైనది. ఎందుకంటే కొన్ని పురాణాల ప్రకారం ప్రస్తుతం ఉన్న కల్పం శ్వేత వరాహ కల్పం. కల్పం అంటే 6 మనవంతరాలు ఒక మన్వంతరం అంటే 30,67,20,000 సంవత్సరాలన్నమాట. శ్వేత వరాహస్వామి మూలనే శ్వేత వరాహీదేవి. ఆ శ్వేత వరాహస్వామి మన భూమిని రక్షించాడు. అందుకే పంచమి రోజు శ్వేత వారాహిగా పూజిస్తారు. ఇక ఆరో రోజు అంటే షష్ఠి రోజు ధూమ్ర వారాహిగా పూజిస్తారు. ఏడో రోజు అంటే సప్తమి రోజు మహావారాహిగా పూజిస్తారు. ఎనిమిదో రోజు అంటే అష్టమి రోజు వార్తాలి వారాహిగా పూజిస్తారు. తొమ్మిదో రోజు అంటే నవమి రోజు దండిని వారాహిగా పూజిస్తారు. 10వ రోజు మహావారాహిగా మహాపూజ చేసి నవరాత్రులను ముగిస్తారు. ఈమెను ఆది వారాహిగా పిలుస్తారు. ఇక 9 రూపాయలతో ధాన్య శ్లోకాలను ఏ రోజు రూపమైతే ఆ అమ్మవారి ధ్యాన శ్లోకాలు చదువుకోవచ్చు. ప్రత్యేకంగా అన్ని రూపాలకు అష్టోత్తరాలు స్తోత్రాలు లేవు కాబట్టి ప్రతిరోజు ధ్యాన శ్లోకం చదువుకొని వారాహి అమ్మవారి అష్టోత్తరాలు స్తోత్రాలు సహస్రనామాలతో మీ శక్తిని బట్టి పూజ చేసుకోవచ్చు. ఇక ఈ నవరాత్రులను రాత్రి 7 గంటల తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ అమ్మవారి రాత్రి దేవత కాబట్టి మీ ఓపికని బట్టి వేకువజామున 4 గంటల వరకు కూడా పూజ చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో మీకేమైనా ఆటంకాలు వచ్చి పూజ చేయకపోతే అష్టమి పంచమి తిథుల్లో మంగళ శుక్రవారంలోనూ పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజులు అమ్మవారికి ఇష్టమైన రోజులు. ఇప్పుడు మనం పూజా విధానం గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి ఫోటోను సిద్ధం చేసుకోవాలి. చాలామంది అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా లేదా అని సందేహం రావచ్చు. చాలామంది ఫోటో పెట్టుకోవచ్చని మహాపండితులు చెప్తున్నారు. ఇంతకీ దీపం ఎలా పెట్టాలి అంటే పంచముఖ దీపం పెట్టాలి. పంచముఖ దీపం ఒక పెద్ద ఒత్తి తీసుకొని దానితో 5 దీపాలు చేయాలి. ఇంకొక పద్ధతి కార్యసిద్ధి దీపం. ఈ దీపాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక ఇస్తరాకు తీసుకొని దానిలో బియ్యం పోసి కొబ్బరికాయ పగలగొట్టి నీళ్లు పారబోసి కొబ్బరికాయకు పసుపు కుంకుమ పెట్టి అందులో నెయ్యి వేసి దీపారాధన చేయాలి. నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. దీపానికి పూలు, తాంబూలం, ధూపము, పండ్లు పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. ఒకవేళ వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే సరే ఈ దీపాలనే అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చు. ఇక ఈ దీపారాధన చేసే విధానానికి సంబంధించి అనేక పుస్తకాల్లో ఉన్నాయి. కొబ్బరికాయలో నెయ్యి వేసి దీపారాధన చేస్తే అనుకున్న కోరిక సిద్ధిస్తుందంటారు. ముందుగా పసుపు గణపతికి పూజ చేయాలి. మొదటి రోజు చేసిన పసుపు గణపతికి 9 రోజులు పూజ చేసుకోవచ్చు. ఈ సూక్త విధాన ప్రకారం షోడ శోభిచార పూజ చేసుకోవచ్చు. పూజ తర్వాత స్తోత్రాలు అష్టకాలంతో పారాయణం చేసుకోవచ్చు. వారాహి ప్రత్యంగార లాంటి ఉగ్రదేవతలను పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు పూజ చేసుకోవడం చేతనైతేనే చోట సోపుచార పూజ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇష్టానుసారంగా పూజిస్తే అనుకున్నది జరగకపోతే అరిష్టాలు జరుగుతాయి. అయితే కాబట్టి సరైన గురువును సంప్రదించి ఆయన చెప్పినట్లు పూజిస్తే మంచిది. ఇక స్తోత్రాలు నామాలతో పుష్పాలను సమర్పించి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన పూలు తెల్ల తామర లేదా గులాబీలు, చామంతులు ఏ పువ్వుతోనైనా చేసుకోవచ్చు. మీకు స్తోత్రాలు చదవడం కూడా రాకపోతే ఓం వారహీ నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే ఈ అమ్మవారికి ఏమైనా నైవేద్యం పెట్టవచ్చు. దానిమ్మ గింజలు, బెల్లం పొంగలి, చక్కెర పొంగలి, గేదె పాలు లేదా గేదె పాలతో తయారు చేసిన పెరుగన్నం కూడా పెట్టవచ్చు. ఇలా 9 రోజులు పూజించాక 10వ రోజు మహాపూజ చేసుకొని ఉద్యపాన చెప్పాలి. అంటే ఒకవేళ 10వ రోజు మంగళ శుక్రవారంలో వస్తే తర్వాత రోజు ఉద్యపానం చేయడం మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని పూజ చేయించుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వారాహిదేవిని పూజించేటప్పుడు ఇతరులపై కోప్పడకూడదు, ఇతరుల నాశనాన్ని కోరుకోకూడదు. మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో పూజ చేయండి. పంచముఖ దీపం పూజకు ముఖ్యమైనది. ఒకే రకమైన ఒత్తిని ఉపయోగించి దీపాన్ని వెలిగించాలి. అరటికాండం వత్తి కానీ పత్తితో చేసిన ఒత్తి కానీ ఉపయోగించాలి. పత్తి ఒత్తి కన్నా అరటికాండం ఒత్తి మంచిది. అరటికాండం ఒత్తి కంటే తామర ఒత్తి ఇంకా మంచిది. వారాహి అమ్మ సప్త మాతృకల్లో 5వ మాతృక ఆమె పంచమ తల్లి. పంచమ దీపం వెలిగిస్తే పంచ పాపాలు పోతాయి. పూజ చేసేటప్పుడు పసుపు రంగు, ఎరుపు రంగు, నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మనకు ఆటంకాలు తొలగి శత్రువుల నుంచి భయం వంటివి తొలగిపోతాయి. ఇప్పుడు అమ్మవారి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. మీరు బెంగళూరులో ఉంటే మల్లేశ్వరం ఏరియాలో మంత్రి మాల్కో అర కిలోమీటర్ దూరంలో వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో అయితే కొత్తపేట రామకృష్ణపురంలో వారాహి ప్రత్యాంగిర దేవి ఆలయం ఉంది. వరంగల్ సమీపంలో అయితే గిరిగొండలో శ్వేత లక్ష్మీ వారాహి దేవాలయం ఉంది. ఇక తిరుపతిలో శ్రీ శక్తిపీఠం ఈ వారాహి నవరాత్రుల్లో విశేష పూజలు జరుగుతాయి. ఇక కాక దక్షిణ భారతదేశంలోనే వారాహి అమ్మవారి దేవాలయం చాలా పెద్దది, అంతే పురాతనమైంది. అమ్మవారి ఆలయాల్లో తాంజావూరులో వారాహి అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. ఇది varahi navaratrulu కానివ్వండి, పూజా విధానం కానివ్వండి, ఇలా మీరు నిష్టగా చేసుకుంటే మీరు అనుకున్నవి జరుగుతాయి, అనుకున్నవి ఫలిస్తాయి. ఇక వారాహి నవరాత్రుల పూజా విధానం ఆషాఢ మాసంలో అమ్మవారిని ఈ విధంగా పూజ చేసుకుంటే అనుకున్నది ఫలించి అనుకున్నది జరుగుతుంది.